కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్త్రీ పురుషులకి ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, విద్య, వైవాహిక జీవితం గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములందు కూడా విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు అందరూ కూడా కర్కాటక రాశి కింద చెందుతారు. కర్కాటక రాశికి స్త్రీ పురుషుల ఇద్దరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలండి. సంవత్సర ప్రారంభంలో శని ప్రభావం నవమ స్థానంలో ఉంటుంది. దీనివలన కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మార్చి వరకు ఈ ప్రభావం కొనసాగుతుంది. కానీ భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మీకు మార్చి తర్వాత పరిస్థితులు బాగుంటాయి. మధ్య మే మధ్య నుంచి కూడా గురుగ్రహం ద్వాదశ స్థానానికి మారటం వలన కొత్త అవకాశాలు అయితే వస్తాయి. మీ సంవత్సరం మీ జీవితంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రతి పని కూడా ప్లాన్ చేసి చేయడం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు బాగుంటాయి. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయక సమయము. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అయితే చాలా అవసరము. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనవలసి పాల్గొనటం వలన మీకు మానసిక ప్రశాంతత అయితే లభిస్తూ ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. మీ ఆలోచన విధానంలో సానుకూల మార్పులు అయితే వస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో మీ పాత్ర బాగుంటుంది. పరిచయస్తుల సహకారం లభిస్తుంది. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మొత్తం మీద చూసుకున్న మార్చి తర్వాత నుంచి వీళ్ళకి అమోఘంగా ఉంటుందని చెప్పొచ్చు. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకి కుటుంబ జీవితం ఎలా ఉందో తెలుసుకుందాము. దాంతోపాటు pariharalu కూడా తెలుసుకుందాము. కుటుంబ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ అయితే అవసరమండి. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు శని ప్రభావం వలన కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, గొడవలు ఉంటాయి. అయినా భయపడాల్సిన అవసరం అయితే లేదు మీరు. ఎందుకంటే మార్చి తర్వాత పరిస్థితులు చాలా బాగుంటాయి. మే నెల నుండి రాహుకేతుల ప్రభావం ద్వితీయ స్థానంపై ప్రారంభం కావటం వలన కుటుంబ సభ్యులతో మాటల్లో జాగ్రత్త అవసరం. అయితే గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. సోదర సోదరీమణులతో మంచి అనుబంధం ఉంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే సమయం ఇది మీకు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేసే అవకాశం కూడా ఉంది. మీరు కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆర్థిక విషయాల్లో మెరుగైన ఫలితాలు అయితే ఉన్నాయి. మార్చి వరకు శని ప్రభావం ధనస్థానంపై ఉంటుంది. ఆ తర్వాత పరిస్థితులు బాగున్నాయి. మే మధ్య వరకు కూడా గురుగ్రహం లాభస్థానంలో ఉండటం వలన మీ కృషికి తగిన ఫలితాలు అయితే ఉన్నాయి. ఏప్రిల్ మధ్య నుండి మే మధ్య వరకు ఆర్థిక లాభాలు, మే మధ్య తర్వాత ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల ఆర్థిక నియంత్రణ చాలా అవసరం. రుణాలు తీసుకో రుణాలు తీసుకోవటానికి అనుకూల సమయం ఇది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆదాయ వనరులు పెరుగుతాయి. భూమి ఆస్తి విషయాల్లో లాభాలు ఉంటాయి మీకు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి మీకు. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులిద్దరికీ ఉద్యోగం మరియు వృత్తిక వృత్తిపరంగా సంవత్సరం ఎలా ఉంటుందంటే ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. మార్చి నెల తర్వాత మాత్రమే గత సంవత్సరం సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువ. నూతన ఉత్సాహంతో లక్ష్యాల వైపు అడుగులు వేయాలి మీరు. మీ సంభాషణ శైలి మెరుగుపడుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు. ఏప్రిల్ మే మధ్య కాలం చాలా అనుకూలంగా ఉంటుంది మీకు. మే మధ్య తర్వాత గురుగ్రహం ద్వాదశ స్థానంలో ప్రవేశించటం వలన అధిక శ్రమ అవసరం అవుతుంది. కానీ ఫలితాలు సంతృప్తిగా ఉంటాయి మీకు. సహోద్యోగుల ప్రవర్తన మీకు అనుకూలంగా లేనప్పుడు లేకపోవచ్చు, అయినప్పటికీ కూడా మీరు వారితో సయోధ్యగా మెలుగుతారు. ఉద్యోగ మార్పిడి అనుకూల సమయం అయితే ఇదేనండి. పదోన్నత అవకాశాలు ఉన్నాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు కూడా కనపడుతున్నాయి. కర్కాటక రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపార పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వ్యాపారస్తులకు మెరుగైన ఫలితాలు అయితే ఉన్నాయండి, బాగున్నాయి కూడా. అయితే ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదనమాట. ఒకదా ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు ఆలోచించి పెట్టాలా వద్దా అనేది మాత్రం నిర్ణయాలు తీసుకోండి. మార్చి వరకు శని ప్రభావం అష్టమ స్థానంలో ఉంటుంది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. మార్చి తర్వాత బాగుంటుంది మళ్ళీ. మే మధ్య వరకు కూడా వ్యాపార లాభాలు ఉన్నాయి మీకు. విదేశీ వాణిజ్యంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఉన్నాయి. భాగస్వాములతో మంచి సంబంధాలు అయితే ఉన్నాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయము. టెక్నాలజీ రంగంలో పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. మార్కెటింగ్ వ్యూహాలు కూడా మెరుగుపరుచుకునే మెరుగుపరుచుకోవాలి మీరు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారానికి సంబంధించి ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో అంటే మంచి ఫలితాలే ఉన్నాయండి వీళ్ళకి కూడా. మే మధ్య తర్వాత గురుగ్రహం ద్వాదశ స్థానంలో ఉండటం వలన విదేశీ ప్రయాణ అవకాశాలు బాగున్నాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. విదేశీ విద్య లేదా ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. వ్యాపార ప్రయాణాల్లో జాగ్రత్తలు అయితే తీసుకోండి. వాహనాల విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. జర్నీస్ అప్పుడు కొత్త వాహనం కొనే యోచన కూడా ఉంది.
కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది అంటే ప్రేమ విషయాల్లో ఉపశమనం లభిస్తుందండి. గత రెండు సంవత్సరాలుగా శని ప్రభావం పంచమ స్థానం ఉండటం వలన ప్రేమ జీవితంలో ఉదాసీనత నెలకొంటుంది. మార్చి తర్వాత శని ప్రభావం తొలగిపోతుంది. చిన్న చిన్న విషయాలపై వచ్చే అభిప్రాయ భేదాలు తగ్గుతాయి. మే మధ్య వరకు గురుగ్రహం అనుకూలంగా ఉండటం వలన యువతకు మంచి అవకాశాలు, కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. వివాహ యోగం ఉన్న వారికి శుభవార్త వినిపించే అవకాశం ఎక్కువ. వివాహితులకు ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలండి. వీళ్ళకైతే సంవత్సరం సగభాగం వివాహ యోగ్యులకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకునే వారికి మే మధ్య వరకు మంచి అవకాశం అన్నమాట. దాంపత్య జీవితంలో సౌఖ్యం ఉంటుంది. భాగస్వామితో అవగాహన మెరుగుపడుతుంది. కుటుంబ విషయాల్లో ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. సంతాన ప్రాప్తి సంతాన ప్రాప్తి కోరుకునే వారికి శుభవార్త అయితే ఉంది. వైవాహిక జీవితంలో స్థిరత్వం పెరుగు స్థిరత్వం మెరుగుపడుతుందన్నమాట. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే జాగ్రత్తలు అవసరం అండి. సంవత్సర ప్రారంభం నుండి కూడా మార్చి వరకు శని ప్రభావం నవమ స్థానం ఉండటం వలన నడుము, జనాంగాలు లేదా నోటికి సంబంధించిన సమస్యలున్న వారు ప్రత్యేక శ్రద్ధ అయితే తీసుకోవాలి. అలసర్లు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. మార్చి తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. మే మధ్య నుండి గురుగ్రహం ద్వాదశ స్థానంలో ప్రవేశించటం వలన కడుపు సంబంధిత సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఎక్కువ. ఆహార నియమాలు పాటించాలి. బయట ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. మీకు వ్యాయామం చేయటం చాలా మంచిది. మానసిక ఒత్తిడిని మానసిక ఒత్తిడి నుంచి తగ్గించుకోవడం కోసము యోగా, ధ్యానం లాంటివి మీకు బాగా ఉపయోగపడతాయి. కర్కాటక రాశికి చెందిన విద్యార్థులకి ఎలా ఉంటుంది అంటే సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం పంచమ మరియు సప్తమ స్థానాల్లో బలంగా ఉండటం వలన సాధారణ విద్య మరియు వృత్తి విద్యలో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. విదేశీ విద్య కోరుకునే వారికి మంచి అవకాశాలు, పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూల సమయము. నూతన నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఖాళీగా అసలు కూర్చోకండి. ఉన్న చదువుకు అనుకూల సమయం అయితే ఇదే అనమాట ఈ సంవత్సరమే. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలన్నీ కర్కాటక రాశి వాళ్ళు నేను చెప్పిన వాటిల్లో ఏదో ఒకటి రెండు చేసుకోండి. మీకు అనువైతే అన్నీ చేసుకోండి. మీకు ఏది కుదిరితే అది చేసుకోండి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోండి. నువ్వులు నైవేద్యంగా సమర్పించండి ఆయనకి. శని జపం చేయటం ద్వారా మీకు శని దోషం తగ్గే అవకాశం ఎక్కువ. హనుమాన్ చాలీసా పారాయణం చేయటం ద్వారా కూడా మీకు మానసిక ప్రశాంతత అయితే బాగా లభిస్తుంది. శనివారం పూట వెంకటేశ్వర స్వామికి దీపం వెలిగించుకోండి. ఇంట్లో దుర్గాదేవిని పూజించడం వలన శుభ ఫలితాలు అయితే వస్తాయి మీకు.
నవగ్రహ శాంతి పూజలు చేయించుకోండి. కుదిరితే మటుకు దాన ధర్మాలు చేయటం వలన మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సోమవారం నాడు శివాలయాన్ని దర్శించుకోండి. కుదిరితే పాలాభిషేకం చేయించుకోండి. తులసి మొక్కలు ప్రతిరోజు కూడా ఇంట్లో పూజించండి. దీనివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది, దోషాలుంటే పోతాయి. గురువారం నాడు దక్షిణామూర్తిని పూజించండి. ఇలా పూజించడం వలన విద్యార్థులకి మంచి జరుగుతుంది. నిత్యం గాయత్రి మంత్రజపం చేయటం వలన మీకు మనశ్శాంతి లభిస్తుంది. కుదరని వాళ్ళు వినండి గాయత్రి జపాన్ని. ప్రత్యేకంగా వీళ్ళకి ఏమేమి సూచనలు చేయొచ్చు అంటే నెగిటివ్గా ఆలోచించటం ఆపేయండి, పాజిటివ్గా ఆలోచించి ముందుకు సాగండి. కోపం, అహంకారం నుండి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది వీళ్ళకి. వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగండి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోండి. దైవ కార్యాల్లో పాల్గొనండి. సహనంతో, వివేకంతో వ్యవహరించండి. ఆధ్యాత్మిక పెంచుకుంటే చాలా మంచిది మీకు. ఈ pariharalu మన సూచనలు పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు అయితే వస్తాయండి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలు విజయం సాధించే అవకాశం ఎక్కువ. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలరు. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.